తోటి యాంకర్ పైన rashmi ఇటువంటి కామెంట్స్ చేస్తుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఆ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికీ jabhardasth బ్యూటీ అయినటువంటి rashmi గురించి మనం ప్రత్యేకంగా ఎవరికి చెప్పనవసరం లేదు. ఆమె ఏం కామెంట్స్ చేశారు అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మీరు కనుక rashmi గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈమె జబర్దస్త్లో నుంచి కూడా ఒక మంచి క్రేజ్ని సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత అనేక షోల్లో కూడా చేస్తున్నారు. ఈమె jabhardast షోగా యాంకర్గా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒక స్మాల్ స్క్రీన్ పైన కూడా యాంకర్గా అలరిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుందని కూడా చెప్పుకోవచ్చు. కెరీర్ తొలినాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కరెంటు అలాగే హోలీ వంటి సినిమాల్లో నటించి ఆ తర్వాత యాంకర్గా jabhardast extra jabardasth షోల్లో కూడా ఆమె వచ్చి రాగానే telugu అంటే వచ్చి రాని తెలుగులో కూడా ప్రేక్షకులను మెప్పించిందని చెప్పుకోవచ్చు. తర్వాత గుంటూరు టాకీసు, రాణిగారి బంగ్లా, అంతం వంటి సినిమాలో హీరోయిన్గా కూడా నటించి తన అందంతో మెప్పించారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఒకవైపు షోలతో మరొకవైపు సినిమాలతో చాలా బిజీ బిజీగా గడుపుతున్నటువంటి rashmi నిత్యం సోషల్ మీడియాలో అయితే బాగా యాక్టివ్గా ఉంటారు. తన కెరీర్ విషయాలతో పాటుగా వ్యక్తిగత విషయాలు కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫొటోస్ను కూడా అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉంటే రష్మిక జంతు ప్రేమికురాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె జంతువులకు ప్రేమగా చూసుకుంటారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. కరోనా సమయంలో ఆమె కూడా రోడ్డు మీద ఉన్నటువంటి జంతువులకు ఆహారం అందించింది. తన ఉదారతను కూడా చాటుకుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో ఎవరు కూడా జనాలందరూ కూడా ఇంట్లో నుండి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి అటువంటి సమయంలో కూడా జంతువులకు కూడా ఆహారాన్ని అందించిందని చెప్పుకోవచ్చు. ఎవరైనా హింసిస్తే అది తనదైన రీతిలో వారిపైన కూడా ఫైర్ అయ్యేది. ఇటువంటి క్రమంలో తాజాగా rashmi నెట్టింట్లో నెటిజన్లతో పెద్దగా గొడవలు కూడా దిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఫోన్ నిజటన్ అనే దానికి సంబంధించి rashmi కులం పైన కామెంట్స్ చేశారు. rashmi బ్రాహ్మణ కులానికి చెందిన వారు. చిన్నప్పటి నుంచి కూడా ఆమె కులంలో శాకాహారం అలవాటు చేశారు. మాంసం ఎలాగో తినరు కాబట్టి జంతువుల పైన ప్రేమ ఉన్నట్టుగా నటిస్తుంది. తాను తినే ఫుడ్ గొప్ప అని అందరి మీద రుద్దడానికి జంతువులపైన ప్రేమ ఉన్నట్టుగా కూడా నటిస్తుంది అనేసి కూడా కామెంట్స్ అయితే చేశారు. దీనికి సంబంధించి ఆమె రియాక్ట్ అయిన విషయం తెలిసిందే. నేను నా కులం పుట్టినందుకున అంటే నేను నా కులంలో పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను అనేసి కూడా చెప్పుకొచ్చింది. అయితే నా కులానికి జంతువులపైన ప్రేమకి ఎలాంటి సంబంధం లేదనేసి కూడా rashmi అయితే చాలా క్లారిటీగా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రమంలో మరో నెటిజన్ ఇతర కులాల్లో మీకన్నా టాలెంట్ ఉంది, రాత్రి పగలు కష్టపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీకు మించినటువంటి అవకాశాలు రావాలి, కానీ నీతో పాటు అనసూయ, శ్యామల, శ్రీముఖి వంటి విష్ణుప్రియ, మంజుల లాంటి వారి యాంకర్లు అంతకన్నా తక్కువ మంది బ్రాహ్మణ కమ్మ కులానికి చెందిన వారు ఉన్నారు కాబట్టి మీకు అవకాశాలు వస్తున్నాయంటూ షాకింగ్ కామెంట్స్ చేశారా అంటే మీరు చేస్తున్నారా అంటూ కూడా ఆమె పైన కూడా చాలామంది నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. ఆమె కూడా దానిపైన స్టైల్లో కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. ఏదేమైనా ఇటువంటి పనికిరాని విషయాల కోసం వ్యక్తిగతంగా వాళ్ళని దూషించడం అనేది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఏదేమైనా ఆమె ఎంత కష్టపడి ఎలా చేస్తున్నారు, ఏ విధంగా పైకి వస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇటువంటివన్నీ కూడా అభిమానుల్ని కొంత ఇబ్బంది పరిచే ఉంటుంది. అంటే కొంతమంది వాళ్ళు నోటుకు వచ్చినట్టు వాగేస్తూ ఉంటారు, అందులో ముందు వెనక ఏం చూసుకోకుండా. ఏదేమైనా అటువంటి ఏదైనా ఉంటే ఒక పద్ధతి ప్రకారం మాట్లాడేలే, పద్ధతి ప్రకారం కామెంట్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సోషల్ మీడియాలో ఉంది కదా, మనకి ఇష్టం వచ్చినట్టు వాక్ స్వాతంత్రం, మనం ప్రశ్నించే తత్వం ఉంది అనేసి ఇతరుల పైన వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాలపైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదని కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఏదేమైనా rashmi గారు కష్టపడి పైకి రావాలి, మరింత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి. ఆమె హీరోయిన్గా కూడా అవకాశాల కోసం ఎదురు చూశారు కాబట్టి ఇక ఆ రకంగా కూడా ఆమెకు మంచి అవకాశాలు రావాలని కోరుకుందాం. ఇక rashmi గారికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా rashmi గారి అభిమానులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.